Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో 3 పథకాలు అయితే అమలు చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మొత్తం అయితే అని చెప్పచ్చు. కాబట్టి ఏ పథకాలు ఎవరికి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో పూర్తి చెప్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే 3 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్లో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఈ 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తామనేసి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా ఈ 3 పథకాలు అమలు చేయలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. మొత్తం అయితే అని చెప్పచ్చు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఏ పథకం ఎప్పుడు అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, పూర్తిగా చూడండి. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వారు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడే కొంతమందికి అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతు మాఫీ చేసింది. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు మాఫీ చేసింది. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. మొత్తం అయితే అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతులకైతే అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు, రూపాయి నుంచి 2 లక్షల లోపు బ్యాంక్ ఖాతాల నుంచి డబ్బులు తీసుకున్న వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం గారికి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రేపటి నుంచి రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రైతు మాఫీ అయితే మాఫీ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి గతంలో పాస్బుక్ తప్పు అయితే ఉన్నాయని, ఆధార్ కార్డు లింకు కాలేసి రైతు మాఫీ కాలేదు. కాబట్టి అవన్నీ మీరు అయితే సరి చేసుకోండి. రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. అలాగే 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా రైతు మాఫీ చేస్తామనేసి కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. కాబట్టి వాటికి సంబంధించిన విధి విధానాలు కూడా మార్గదర్శకాలు కూడా త్వరలో విడుదల చేస్తారంట. 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా త్వరలో రైతు మాఫీ చేయబోతుంది. మొత్తం అయితే రేపటి నుంచి రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే రైతు మాఫీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి అని చెప్పొచ్చు. కాబట్టి మొత్తం అయితే రేపటి నుంచి రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు మాఫీ చేయబోతున్నారు. మొత్తం అయితే అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి 15,000 కాస్త 12,000 చేసి తొలి విడత 6,000, రెండో విడత 6,000 అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. అంటే యాసంగికి సంబంధించిన 6,000, వర్షాకాలం సంబంధించిన 6,000. కాబట్టి కొంతమందికి యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయితే కొంతమంది వర్షాకాలం డబ్బులు జమ కాలేదు. ఎవరికైతే యాసంగికి సంబంధించిన కానీ వర్షాకాలం సంబంధించిన కానీ డబ్బులు జమ కాలేదు వారికైతే రేపటి నుంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో పెట్టుబడి సాయంగా. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే చేసి రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకం మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం గారు సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకి అయితే ఎకరానికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. రేపటి నుంచి ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. మొత్తం అయితే రేపటి నుంచి రైతు భరోసా పథకం కింద 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది స్వాన్ చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యవసాయ కూలీలకైతే ఎకరానికి 12,000 చొప్పున 2 విడతలు డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 6,000, రెండో విడత 6,000. కాబట్టి ఈ వ్యవసాయ కూలీలకైతే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఆ పథకం పేరు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాగా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే పథకం అయితే ప్రారంభించింది. ఇప్పటికే కొంతమంది రైతులకైతే ఈ వ్యవసాయ కూలీలకైతే డబ్బులు అయితే జమ చేశారు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి మరి కొంతమందికి అయితే రేపటి నుంచి అయితే డబ్బులు జమ చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న వ్యవసాయ కూలీలకైతే ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు జమ చేయబోతున్నారు రేపటి నుంచి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తు కూడా పూర్తయిపోయాయి కాబట్టి అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. రేపటి నుంచి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న వ్యవసాయ కూలీలకైతే ఎకరానికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తం అయితే స్వా అని చెప్పవచ్చు. మొత్తం అయితే రేపటి నుంచి రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ 3 పథకాలు అయితే రైతులకు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు జమ చేయబోతున్నారు. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching.